amaravati పునర్నిర్మాణం అనేది ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఈ భారతదేశంలో కావచ్చు, అత్యంత ప్రణాళికాబద్ధకమైన ఒక పద్ధతి ప్రకారంగా ప్రణాళికమైన అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమం, సంక్షేమంతో పాటు కూడా ఆదాయం చేకూర్చే కార్యక్రమం. ఇటువంటి ప్రాజెక్టు ఇంతవరకు నాకు ఊహ తెలిసినంత వరకు నా అనుభవంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక ప్లాన్డ్ డెవలప్మెంట్ వచ్చింది పంజాబ్ హర్యానాలో ఒక వెల్ ప్లాన్డ్ క్యాపిటల్ అని చేశారు. దాని తర్వాత ఈ మధ్య కాలంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇటువంటి ప్రణాళికాబద్ధమైన అభివృద్ధి ప్రపంచవ్యాప్తంగా లేదు. నాకు తెలిసినంత వరకు ఉందే ఉందేమో తెలియదు, ఈ భారతదేశం అయితే లేదు. ఇదేంటంటే కొంతమంది అంటారు ఏదో ఒక వర్గానికి ఆ వర్గానికి ఈ వర్గానికి చేసి అంటారు. అది తప్పుడు ఆధారం, అది నెగిటివ్ థింకింగ్స్. ఏడవలేక మధ్య మీద పడి ఏడ్చినట్టు ఉంటుంది తప్ప వాస్తవంగా ఈ అభివృద్ధి అనేది చాలా భవిష్యత్తు. అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. హైదరాబాద్కి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు 80 సంవత్సరాల క్రితం వెళ్ళి సెటిల్ అయిపోయి గజం 5 రూపాయలు కొన్నవాళ్ళు ఇవాళ 5 లక్షలు అమ్ముకుంటున్నారు ఇవాళ. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? 50 years తర్వాత. అదే ఈరోజు చేసే అభివృద్ధి కూడా భవిష్యత్ తరాల చుట్టుపక్కల కూడా ఈరోజు స్థలమో పుట్టమో కొనుక్కుంటే భవిష్యత్తులో హైదరాబాద్ ఈక్వల్గా తయారవుతుంది.
అంటే కొంచెం మంది అంటున్నారు ఇది కృష్ణానది కరకట్ట మీద ఉంటది, వరద వచ్చి మునిగిపోతుంది, అది ఇది అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
అది no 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 ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఇల్లు ఉంది, నీ ఇల్లుకి నీళ్ళు వస్తుంది, నువ్వేం చేసుకుంటావు? మన వరదలు వచ్చి ఏం చేస్తారు? కట్టకట్టుకుంటావా? అంటే నువ్వు రక్షించుకోక ఏదో ఏం మునిగిపోతుంది మొత్తం మొత్తం మనం మునిగిపోయింది. ఏం చేశారు? రేపు దేశం రేపు యుద్ధం వచ్చి కొట్టుకెళ్ళిపోతారు, ఏం చేస్తారు? రేపు పహల్గాం యుద్ధం వస్తుంది, ఇక్కడ బాంబు వేస్తాడు, ఏం చేస్తాడు? నువ్వు ఆపుతావా? ఆపుతావా? ఈ బాంబు పడింది ఇక్కడ, నువ్వు ఆపుతావా? టెక్నాలజీ ఏమైందంటే ముఖ్యమంత్రి మోడీ ఏం చేశాడంటే పని చేస్తాడు చూసి. అలాగే వర్షం పడుతుంది, తాత్కాలికం అవన్నీ, ఏది మునగదు. మునిగి పడి ఎప్పుడు మునిగిపోయేదిగా.
అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భూములు కట్టబెట్టడానికి అక్కడ రావదు
అది తప్పుడు ఆలోచన, తప్పుడు విధానము, తప్పుడు ఆలోచన, నెగిటివ్ థింకింగ్ అని నా భావన.
సార్. యువతకు amaravati వల్ల యువతకు ఉద్యోగాలు వస్తాయా?
వస్తాయి. ఎందుకంటే ఇప్పుడే మొన్నే ప్రధానమంత్రి గారు పనులు స్టార్ట్ చేశారు. రెండోది, ఆ పనులు స్టార్ట్ చేయడం వలన కూడా చాలామంది లేబర్ బతుకుతారు, టాపీ మేస్త్రులు, ఎలక్ట్రికల్ చాలామంది వెళ్తారు, డంప్కి వెళ్తారు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఇప్పుడు ఇవన్నీ పెరిగినాయి అనుకోండి, ఆటోమేటిక్గా షాపులు వస్తాయి, షాపింగ్ మాల్స్ వస్తాయి, స్కూల్స్ వస్తాయి, వాళ్ళకి వసతులు, హోటల్స్ అన్ని రకరకాలు వచ్చి వనరులు పెరుగుతాయి, బాగా మీకు ఆదాయం కూడా పెరిగిద్ది. కొంతమంది వాళ్ళు నెగిటివ్ థింకర్, అన్ఎడ్యుకేటెడ్స్, స్వార్థపరులు, కొన్ని వ్యతిరేక వర్గాలు మాత్రం చేస్తున్న కుట్ర ఈ ప్రచారం.
గతంలో మద్యం విధానం ఎలా ఉంది, ఇప్పుడు మద్యం విధానం ఎలా ఉంది
అంటే ఇక్కడ తాగే వాళ్ళకి తాగుబోతులకను ఉద్యోగాలు చేసే వాళ్ళకి వ్యాపార మధ్య విధానాలతో పని లేదు. మీకు అర్థమైందా? నేనున్నాను, నేను బీర్ తాగుతా, నా కెపాసిటీ ఏంటి? మినిమం 500 ml beer 500 పెట్టుకునే కెపాసిటీ నాది ఉంటుంది. నేను తక్కువ బీర్ తాగను. నేను అంతకుముందు ఒక బీర్ కొనుక్కోవాలంటే నేను నాకు తెలిసిన పొద్దు స్విట్జర్లాండ్ నుంచి బీర్ తెప్పించుకున్నా, లేదు హైదరాబాద్ పోయి బీర్ టిన్స్ తెప్పించుకున్నా. ఆ బీర్ నాకు దొరకలేదు ఇక్కడ.
ఇప్పుడు సార్?
బ్రహ్మాండం దొరుకుతుంది నాకు హ్యాపీ. నాకు కావాలి దొరుకుతూ మానేస్తా, చూసిన తర్వాత మానేస్తా.
అంటే గతంలో పేమెంట్ ఎలా ఉండేది సార్?
ఈ గతంలో పేమెంట్ అసలు వాళ్ళు మాట్లాడేవాళ్ళు కాదు. జస్ట్ లైక్ ఎలా అంటే అది ఒక నియంత, అంటే ఒక నీ ఇంటికి నువ్వే రాజువి. అలాగనే అది కూడా ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు పేపర్లో, ఇది సజ్జల అన్ని బ్యాచ్ లిక్కరు కసిరెడ్డి అంతా ఏంటి ఇదంతా? ఏటా కోటాను కోట్లు. ఎవరి డబ్బులు? ఎవరి డబ్బులు చెప్పండి? నీ డబ్బు నా డబ్బే కదా, ఆయన డబ్బే కదా. తాగుకోలే అందరి.
ఆ.
కోటాను 3,000 6,000 కోట్లు డబ్బు ఎక్కడ పోయింది? డబ్బంతా ఎవరు తిన్నాడు? వాడు జైల్లో కూర్చున్నాడు కసిరెడ్డి వెళ్ళి.
అంటే అసలు దీని వెనకాల ఎవరు ఉండి ఉంటారు?
ఎవరైనా ఉంటారు. ఎవరు ఎలా ఉంటారంటే అందరికీ తెలుసు ఎవరు ఉంటారు, కానీ ప్రజలు చెప్పే అధికారం లేదు.
ఉమ్.
నీకు తెలుసు, అందరికీ, ఆయన కూడా తెలుసు ఎవరున్నారు. కానీ వాళ్ళకి అధికారం కావాల్సింది మందు దొరికిందా లేదా, పెగ్గొట్టా నిద్రపోయామా లేదా.